ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నా చేతిలో ఉన్న ఈ పసుపుని తాకు తల్లి. నువ్వు ఒక మంగళకరమైన శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదూ, అలాంటి ఒక శుభవార్త నీ దగ్గరికి చేర్చమని వారాహి అమ్మవారు నన్ను పంపించారు తల్లి. అది కూడా ఈ శుక్రవారం నాడు ఇలాంటి ఒక సందేశం అనేది బాబా మనకి పంపించడం అనేది అద్భుతం అండి. ఎవరమైతే కనుక మంగళకరమైన అంటే ఒక ఇంట్లో శుభకార్యాలు జరగాలని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరి కోసము బాబా పంపించిన ఒక సందేశం అండి ఇది. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని తెలుసుకోవాలి అని అంటే కనుక వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి బాబా పంపించే సందేశాలు ఇప్పుడు ఎవరమైతే కనుక ఒక శుభవార్త కోసం మనకి ఇలాంటి ఒక శుభవార్త వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాం. మీరు ఇప్పుడు ఫోన్ చేస్తారా, వాళ్ళు ఎవరి దగ్గర నుంచి అయితే ఫోన్ రావాలో వాళ్ళ ఫోన్ వచ్చిందని 10 సార్లు ఫోన్ తీసి చూస్తూ ఉంటాం, మెసేజ్ చూస్తూ ఉంటాం, ఏదైనా మెయిల్ పంపించారని చూస్తూ ఉంటాం. అలా మనకి చాలా వరకు కూడా యాంగ్జైటీగా ఉంటుందండి. అలాంటి ఒక శుభవార్త నువ్వు వినాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా నా చేతిలో ఉన్న ఈ పసుపుని ఒకసారి తాకు తల్లి. పసుపు అంటే శుభాలకి గుర్తండి. అది కూడా బాబాకి సంబంధించినంత వరకు గురువారం నాడు పసుపు కలర్తో ఉన్న వస్త్రాలు కానీ లేదంటే పువ్వులను కానీ బాబాకి మనం అలంకరిస్తూ ఉంటాం. అలాంటిది శుక్రవారం నాడు అమ్మవారిని తలుచుకొని, వారాహి అమ్మవారిని తలుచుకొని బాబా మనకి ఇలాంటి సందేశాన్ని పంపిస్తున్నారు అని అంటే అమ్మవారు తెలియచేయమన్నారని చెప్తున్నారండి మనకి. అంటే ఎప్పుడూ కూడా అండి బాబా ఒక గురువుగా ఉండి పలానా టైంలో మనం ఏమేమి చేయాలి అనేది మనకి మంచి మంచి దారులు చూపిస్తూ ఉన్నారండి. నా విషయంలో అయితే నాకు బాబా ఎప్పుడు కూడా అంతేనండి. పలానా టైంలో మనకి మనం చేసే తప్పులను బట్టి మన కర్మఫలాలు ఒక్కొక్క గుడికి వెళ్ళినప్పుడు ఒక్కొక్క రకంగా తగ్గుతూ ఉంటాయండి. అంటే ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క శక్తి ఉంటుంది కాబట్టి అలాగా మనకి ఎప్పుడు శివాలయానికి వెళ్ళాలి, ఎప్పుడు మనం వెంకటేశ్వర స్వామిని చూడాలి, మనం ఎప్పుడు వారాహి అమ్మవారి గుడికి వెళ్ళాలి అనేది నాకు బాబా మూలంగా తెలుసుకొని నేను ఒక్కొక్క విషయాన్ని తెలియజేస్తూ ఉన్నానండి మీ అందరికీ కూడా. మనం ఫాలో అవుతూ అలాగే నేను ఎప్పుడైతే బాబా దగ్గర నుంచి ఇలాంటి ఒక సందేశం వచ్చిందో వెంటనే ఆ గుడికి వెళుతూ ఉంటానండి. బాబా చెప్పినట్టుగానే ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పటికిప్పుడు మొన్న కూడా నేను లక్ష్మీ కుబేరుడు గుడి కాంచీపురంలో ఉందండి, 18వ తారీఖున. చాలా విశేషం అండి. నేను ఆల్రెడీ ఒకసారి వెళ్ళాను, ఇది రెండోసారి వెళుతున్నాను. మనకి ఏదో మంచి జరగబోతుంది, ఒక పాజిటివ్గా మనకి అనిపిస్తుంది అని అనుకున్నప్పుడు మనం వెళ్ళడంలో తప్పు లేదండి. అది కూడా బాబా దగ్గర నుంచి వచ్చే సందేశాలకి మంచి అర్థం అనేది ఉంటుందండి. ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. అలాంటిదే ఎందుకు ఇది చెబుతున్నాను అని అంటే అండి, నిజంగా వారాహి అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు పసుపు కుంకుమ అనేది చాలా స్పెషల్ అండి. అక్కడ అమ్మవారికి కుంకుమ రంగులో ఉండే అంటే ఎరుపు రంగులో ఉన్న వస్త్రాలని మనం అక్కడ అమ్మవారికి ఇస్తూ ఉంటాం, సమర్పిస్తూ ఉంటాం. అలాగే పసుపు అనేది బాబాకి విశేషం. ఇలా బాబా మనకి పసుపుని అందిస్తూ ఒక శుభకార్యం కోసం ఎదురు చూస్తూ ఉన్న ఒక భక్తురాలికి ఇచ్చిన సందేశమేనండి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు మొన్నటికి మొన్నండి గురువారం నాడు నిజంగా అండి మన గుడికి వెళ్ళినప్పుడు బాబా గుడి దగ్గర ఏదో ఒక నైవేద్యం చేసి పంచిపెట్టడం అంటే లడ్డు కానీ ఏదైనా ఒక స్వీట్ మనం తీసుకొచ్చి చేసి పంచిపెడుతూ ఉంటారు. పుస్తకాలు, బాబాకు సంబంధించిన పుస్తకాలు మనం సాయి దివ్య పూజ లాంటివో పుస్తకాలు పంచిపెడుతూ ఉంటారు. కానీ అండి మొన్నటికి మొన్న ఒక ఆవిడ పసుపు కుంకుమల్ని పంచిపెడుతూ ఉందండి. ఏంటమ్మా ఇలా ఇస్తున్నారు ఏంటి, ఏమైనా మొక్క మీకు అని అంటే, అవునమ్మా మా అమ్మాయికి పెళ్లి కోసం ఎదురు చూస్తున్నాము, మాకు మా అమ్మాయికి 8-9 ఏళ్ల నుంచి పెళ్ళి ఎతుకుతున్నారంటండి. 21 ఏళ్ల నుంచి ఎతుకుతున్నాము, ఇంకా కూడా తనకి 29 ఏళ్ళు 30 ఏళ్ళు వచ్చేసాయంటండి. సెట్టే అవ్వలేదు, మ్యాచెస్ కుదరటం లేదమ్మా. ఒక ఆయన నాకు తెలియచేశారు ఇలాగా బాబా గుడి దగ్గర మీరు వెళ్ళి పసుపు కుంకుమ కూడా కాదండి, పసుపుని మీరు పంచిపెట్టండి అని చెప్పారు. పసుపు వస్త్రాలను కానీ పసుపుని కానీ మనం ఎవరికైనా సరే దానంగా ఇస్తే నిజంగా ఇలాంటి శుభకార్యాలు మన ఇంట్లో ఎవరికైతే కనుక జరగలేదని ఎదురు చూస్తూ ఉన్నామో అలాంటివి ఖచ్చితంగా జరుగుతాయి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. అంతేకాకుండా అంతే ఫలితాన్ని ఇచ్చే వారాహి అమ్మవారి మూలంగా మనకి తెలియజేస్తున్నారు అని అంటే, ఒక ఆవిడండి అదే భక్తురాలండి. నిజంగా మనం ఇట్లాగా బాబా వీడియోస్ కానీ వారాహి అమ్మవారి వీడియోస్ కానీ చేస్తున్నాము అని అంటే మనకి చాలామంది అలాంటి సర్కిల్లో ఉన్న వాళ్ళు మనకి చాలామంది తెలిసి ఉంటారండి. ఆవిడ చెప్పిందనమాట, అవునమ్మా ఇది అక్షరాల నిజం, మొన్నటికి మొన్న మేము పోయిన వారం మా వారాహి అమ్మవారంటే మాకు ఇష్టం, వారాహి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి ఎరుపు రంగులో ఉన్న గాజులని మేము పంచిపెట్టాము, ఇప్పుడు ఇట్లా చేస్తున్నాము అని చెప్పిందండి. మొన్నటికి మొన్న ఆవిడ కనిపించినప్పుడు నాకు చెప్పిందనమాట, ఇలా చేయటం వల్ల వాళ్ళ అమ్మాయికి పెళ్లి కుదిరిందని, ఆ ఇన్విటేషను బాబా గుడిలో బాబా పాదాల దగ్గర పెట్టడానికని ఆ గుడికి రావడం అనేది జరిగిందండి. నిజంగా ఇలాంటి విషయాలు మనం గ్యాదర్ చేస్తూ ఉంటాం. ఏదైతే కనుక మన మంచి జరుగుతుంది, ఎలా చెబితే బాగుంటుంది, ఎలా చేస్తే కొన్ని కొన్ని విషయాలని మనం మిగతా వాళ్ళకి మనం తెలియచేయగలుగుతాము అన్న విషయాల్ని బాబా మనకి తెలియచేస్తున్నారు. బాబా రూపంలో మనకు వస్తున్నాయన్నమాట. అలాగే ఈరోజు ఎవరైతే కనుక బాబా చేతిలో ఉన్న ఈ పసుపుని కనుక మనం తాకడం మాత్రమే కాదండి, బాబా చెప్పినట్టుగా మీరు ఏదైతే కనుక ఇలాంటి శుభకార్యాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు పసుపుని, ఎర్రటి గాజులని మీరు పంచిపెడితే చాలా మంచిది ముత్తైదువులకి. ఇంకా ఇలాగా మీరు సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు కానివ్వండి, లేదంటే ఒక మంగళకరమైన విషయాలండి. ఇంట్లో మన ఇంకేదైనా మనకి పిల్లలు ఏజ్ అటెండ్ చేసే పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏజ్ అయింది, ఇంకా కూడా మనం ఎదురు చూస్తున్నాము, ఇలాంటి శుభకార్యాలకి చాలా బాగా పనిచేస్తుందండి ఈ పరిహారం అనేది. ఒక్కసారి మీరు ఫాలో అవి చూడండి. బాబా మనకి చెప్తున్నారు అని అంటే అది కారణం లేకుండా మన దాకా రాదు కదా, అందుకే మీకు తెలియజేస్తున్నాను. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.